ఎవరు అంటది కదా అనుష్క.
నేను చూడలేము, చూడండి. నేను
టైటానిక్ సినిమా చూసారా?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
నేను ఏ ఏ సినిమా చూడలే.
రోజ్ జాక్ ట్రాక్ ట్రాక్
ఏ సినిమా చూడలే.
అదిగోండి everyday everyday
And not not fit for the situation.
అదిగో అదిగోండి అదిగోండి అమ్మాయిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
నాకు తెలీదమ్మా.
ఏమనిపిస్తుంది? నాకేమనిపిస్తుంది? వాళ్ళు బాటసారి వాళ్ళు బాటసారి వెళ్ళిపోతారు అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది?
నాకేమనిపిస్తుంది?
ఆ?
వాళ్ళు బాటసారి వెళ్ళిపోతారు అనిపిస్తుంది. మన మన
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
మన రాష్ట్రం కాదు అక్కడ వాళ్ళ
అదే ఫీల్ అవుతున్నారా?
ముసలుడే గాని మహానుభావుడు.
హాయ్, పిలుచుకోండి ఎవరైనా అమ్మాయిని.
పెద్ద స్కెచ్.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అయ్యా కెమెరామ్యాన్.
ఏంటి?
రే రవి, నీ ఫీలింగ్స్ నాకు అర్థమయ్యారా? జీవితం అంటే అంతేరా.
కెమెరామ్యాన్ ఏందయ్యా మొగోళ్ళు, ఏందయ్యా మొగోళ్ళు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
Thanks అండి, thank you so much. కూర్చోండి. ఇక్కడ కాదు అక్కడ.
ట్రైన్ ఎక్కిన చూస్తున్నాను, మీరు చాలా మాట్లాడుతున్నారండి.
అది అవదమ్మా.
ఆ kumari aunty చూస్తారా?
అందరు తెలిసిందే కదా
మీకు ఈ మధ్య ఫేమస్ అయ్యారు కదా.
ये वाला वेज आइटम, एक ग्रेवी करी, एक फ्राई करी, अचार और दाल और सांभर, रसम, पापड़ और रायता।
ఎప్పుడైనా వెళ్ళారు తినడానికి అక్కడ? కేబుల్ బ్రిడ్జ్ దగ్గర.
నువ్వేనా అక్క? మరి నువ్వేం ఎట్లా అవుతా?
ఒకటి నేర్చుకున్నారు అన్ని.
ఏమో అబ్బాయిలు కదా ఖాళీగా తిరుగుతూనే ఉంటారు కదా, వెళ్ళారు.
ఏమో మీకు ఇంకా ఫ్రీ బస్ అక్క, మీరు
మాకు ఫ్రీ బస్, మేము ఏపీ. ఓకే, మేము ఏపీ, మాకు లేదు.
మరి ఇప్పుడు
మాది ఏపీ, మాకు లేదు.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా?
ఇక్కడ చేపించుకోండి.
అవునా, చేపించుకోవాలన్న. చెప్పండి కుమారి అంటే మీది మొత్తం టూ థౌజండ్.
వెయ్యి రూపాయలు అక్క.
అదే మీది మొత్తం ఒకసారి చెప్పండి ఆ డైలాగ్ ఎవరైనా.
One fifty, mutton head one fifty, prawns one fifty, chicken fish curry hundred, fish fry కూడా హండ్రెడ్.
చెప్పండి
బాబు, మీ వెయ్యి రూపాయలు అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా.
మొత్తం టూ థౌజండ్.
వెయ్యి రూపాయలు
అలా చెప్పాలి. మీది మొత్తం థౌజండ్, మీది మొత్తం థౌజండ్ అయింది.
బాబు మీది మొత్తం థౌజండ్ అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఎప్పుడైనా అక్కడ తినాలనిపించిందా స్ట్రీట్ ఫుడ్?
ఏడాక ఆస్తులు అమ్ముకోవాలి, పోయి ఆస్తులు అమ్ముకోవాలి, అంత రేట్ చెప్తుంది ఆమె.
అంత రేట్ చెప్పిందా? సరే, దాని బదులు నో హోటల్కి వెళ్ళడం బెస్ట్ అంటున్నారు చాలా మంది. నో హోటల్, పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళడం బెస్ట్ అంటున్నారు అక్కడ మండి.
మా
ఏ ఆంటీ బాగానే పెడుతుంది ఆయన అన్నారండి తినండి బాగున్నారని అంత ప్రేమ
అనుకుంటా ఇంకా
అంత ప్రేమగా నాన్న తినండి అని అడుగుతున్నా, మీకేంటి నొప్పి వెళ్ళి తినడానికి?
ఫ్రీగా పెడితే తింటాం అక్క.
ఫ్రీగా పెడితే తింటాం అక్క.
ఆ పైసలు ఆస్తులు అడుగుతున్నా, ఆస్తులు అడుగుతున్నా.
అదన్న అన్నదానం నీకు రోజు ఫ్రీగా పెట్టడానికి.
ఆడవాడు ఆడవాడు మోపైన అరిట్లా.
నార్మల్ గా ప్రేమగా పిలుస్తుంది కదా, నాన్న నాన్న రండి తినండి అని.
నూట యాభై రెండు వందలు అయితే ఏమనుకుంటున్నా
నాన్న అని చెప్పి మా మమ్మీ కూడా పిలుస్తుంది మళ్ళీ నాన్న నాన్న.
ఆ? ఆవిడంతా మీ మదర్ ఎంత మిమ్మల్ని ప్రేమిస్తారా అంత వచ్చిన
అంటే ఆమెకు కావాల్సింది ఇన్కమ్ అక్క.
ఆ మంత్లీ టూ లాక్స్ సంపాదిస్తుందంట.
ఇన్కమ్ కోసం ఎవరైనా
మీరు ఇప్పుడు చదువుకుంటున్నారు, మీకు ఏమనిపిస్తుంది? బిజినెస్ బెస్టా, స్టడీస్ బెస్టా, అలాంటి బెస్టా?
బిజినెస్ బెస్ట్.
బిజినెసే బెస్ట్.
మరి ఎందుకు చదువుకుంటున్నారు?
కరెక్టే కదమ్మా.
ఏదో చదువుకోవాలని చెప్పి మళ్ళీ
Knowledge.
నాలెడ్జ్ నాలెడ్జ్ పని చెప్పు.
పిల్ల
అంటే అది
K N O K N O W L E D G E.
Nice. నీకు వచ్చే రాదని కాదు, నీకు వచ్చిన అందరు తెలియాలి కదా.
ఏంటి?
నీకు వచ్చే రాదని కాదు, నీకు వచ్చిన అందరు తెలియాలి కదా. నీకు రాదనుకుంటారు అది. ఓకే, kumari aunty ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారా? సరే, మీరు kumari aunty దగ్గరికి వెళ్ళారు తినడానికి, ఫస్ట్ మీరు ఏం వేయించుకొని తింటారు?
Chicken.
Chicken.
Liver.
Liver. ఎందుకు లివర్?
రెండు లివర్లు ఎక్స్ట్రా అయినాయి.
మీరు అనుకో మీరు అనుకోకుండా అందరు వెళ్ళారు, అన్లిమిటెడ్ తినేశారు, మొత్తం బిల్లు ఐదు వేలు అని చెప్తే మీ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుంది?
అంటే ప్లేట్లు
గిన్నెలు తోముతాం.
ఆంటీ దగ్గరికి వెళ్ళి తోముతారా?
నా ఫోన్ ఇచ్చి వచ్చేస్తాను.
ఫోన్ ఇచ్చి ఆంటీకి ఫోన్ వద్దు, డబ్బులే కావాలి.
డబ్బులే.
ప్లేట్లు చూస్తాం.
నన్ను తీసుకోండి అంటే ఇంకా
మిమ్మల్ని ఏం చేసుకుంటుంది ఆంటీ? పనికి పెట్టుకుంటుంది.
చేసుకోండి అని.
ఆంటీ దగ్గర ఎప్పుడైనా వర్క్ చేయాలనిపిస్తుంది? ఆంటీ శాలరీ బాగా ఇస్తుందేమో, టూ ల్యాక్స్ అంటే వర్కర్స్ శాలరీస్.
వద్దా ఆంటీ?
వద్దు వద్దు. మీరు కూడా కుమారి ఆంటీలో బిజినెస్ అని పెడదాం అనుకుంటున్నారా ట్యాంక్ బండ్లో త్వరలో?
ఫ్యూచర్లో.
ఫ్యూచర్లో ప్లీజ్ అది చేయమాకండి, ప్లీజ్ అది చేయమాకండి.
అబ్బా ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
Thank you thank you.
Two lakhs కదా?
Two lakhs
monthly.
Okay, thank you so much.
అయిపోయి.